హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను టైలరింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తానండి ఈ ఛానల్‌లో. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కూడా క్లిక్ చేసుకోండి. ఈరోజైతే pipingని లోడింగ్‌తో ఎలా వేసుకోవాలో చూద్దామండి. లోడింగ్ అంటే ఏం లేదండి. మనకి piping అనేది బయటకు కనిపించకుండా ఓన్లీ థ్రెడ్ అనేది బయటికి కనిపిస్తది. అది ఎలా కుట్టుకోవాలంటే ఆల్రెడీ నేను piping థ్రెడ్‌ని స్టిచ్ చేసుకున్నాను. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను ఎలా స్టిచ్ చేసుకోవాలని. మీకు ఎవరికైనా కావాలంటే కింద లింక్‌లో పెడతాను, చూసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ piping thread stitch చేసుకున్నాం కదా! అది లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ఒక పావు ఇంచు, పాదం ఇంచు వదులుకొని స్టిచ్ వేసుకోవాలండి థ్రెడ్ పైన. రెండు హ్యాండ్స్ కూడా అలాగే అటాచ్ చేసుకోవాలండి. మీరు కొత్త వాళ్ళైతే 6 ఇంచు ఎక్స్ట్రా తీసుకొని కుట్టుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువలైనా కూడా మీకు ఇబ్బంది ఉండదు క్లాత్ అడ్జస్ట్మెంట్ చేయడానికి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. Blouse piece. ఈ బ్లౌజ్ పీస్‌లో మనకి బార్డర్ ఎండింగ్ ఎక్కడుంటుందో కరెక్ట్‌గా థ్రెడ్‌ని అక్కడ ప్లేస్ చేసుకోవాలి. ఎలా అంటే పైన లైనింగ్ క్లాత్ ఉంటుంది. కింద మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మధ్యలో థ్రెడ్ వచ్చేటట్టుగా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అంతే. ఇలా చేసుకుంటేనే దీన్ని లోడింగ్ అంటారండి. బొటిక్‌లో ఇలాగే కుడతారు. నార్మల్‌గా అయితే ఇది థిక్‌గా ఉండే క్లాత్స్‌కి ఇలా పెట్టుకుంటే బావుంటుందండి. అదే పల్చగా ఉండే క్లాతులకైతే మాత్రం లోడింగ్ వేస్తే బాగోదండి. బయటికి piping అనేది తెలుస్తుంటుంది కాబట్టి అది నార్మల్‌గా piping thread వేసుకొని తిప్పుకొని హెమ్మింగ్ కుట్టుకోవాలా. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత మనం లైనింగ్ అనేది రివర్స్ చేసుకోవాలన్నమాట. రివర్స్ చేసుకున్న తర్వాత ఇలాగా గోరుతోని ఇలా ఘాట్లు పెట్టుకున్నట్టుగా ఇది చేసుకోవాలండి. లేకపోతే అది నీట్‌గా వంగదు. లేదు అంటే ఐరన్ అయినా చేసుకోవచ్చు. ఇలాగా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు థ్రెడ్‌కి, క్లాత్‌కి మధ్యలో కుట్టేసుకోవాలండి. ఎందుకు అంటే అది అలా కుట్టేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్‌గా ఉంటుంది. అంటే మనకు కుట్టు కనిపించదు. అట్ the same time బావుంటుంది చూసేదానికి కూడా ఫినిషింగ్‌గా. లేదు అలవాటు లేదు అన్నప్పుడు పాదం ఇంచు అటింక్ కూడా వేసుకోవచ్చండి స్టిచ్ అనేది. అదే నేను అది ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. తర్వాత లైనింగ్‌ని మొత్తం జాయింట్ చేసి సైడ్ ఎడ్జెస్ అంతా కట్ చేసేయాలండి. మీకు టైలరింగ్‌లో ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఏమైనా వీడియోస్ మీకు ఏదైనా ప్యాటర్న్స్ తెలియలేదు అన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పారు అంటే నేను మీకు ఆ ప్యాటర్న్స్‌ని వీడియోస్ తీసి పెడతానండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి అప్కమింగ్ వీడియోస్‌లో కటింగ్స్ కూడా పెడతానండి బ్లౌజ్‌ది. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.